నమస్కారం అండి, మీ పేరు?
రాము అండి నా పేరు.
ఏం చేస్తుంటారండి?
ఇక్కడ దెందూరు సత్యనారాయణపురం విలేజ్.
అంటే జాబ్ చేస్తారేమన్నా?
లేదు మేడం, జాబ్ మానేసి రిజైన్ ఆశ్రమం.
ఓకే అండి. మ్యారీడా?
మ్యారీడ్, ఇద్దరు పిల్లలు, ఒకళ్ళు సిక్స్త్, ఒకళ్ళు వాళ్ళకి ఫస్ట్ క్లాస్.
పిల్లలు ఏం చదువుకుంటున్నారు? ఏ స్కూల్ అండి?
ఇక్కడే దెందూరులో ప్రజ్ఞ స్కూల్ అని స్కూలు.
ఓకే అండి. మరి నిత్యావసర వస్తువుల ధరలు కానీ ఇవన్నీ ఎలా ఉన్నాయండి ఇప్పుడు?
నిత్యావసర వస్తువులు అంటే ఇప్పుడు అన్ని రాష్ట్రాలు ఎలా ఉన్నాయో ఈ రాష్ట్రం కూడా అలాగే ఉన్నాయి. ఇప్పుడు సపోజ్ నూనె ప్యా నూనె ప్యాకెట్ ఉంది నూట పదిహేను రూపాయలు. ఇక్కడ ఆంధ్రాలో ఎక్కడైనా నూట నూట ఇరవై నూట పాతిక ఉంది, ఇక్కడ సేమ్ అంతే మేడం.
మరి ఏపీ వచ్చేసరికల్లా బాగా పెరిగిపోయినాయి రేట్లు అంటున్నారు కదండి, ప్రతిపక్షాలు అంటున్నాయి.
ఎవరు మేడం అనేది? ప్రతిపక్షాలు సరే ఏపీలో పెరిగినాయి అంటున్నారు, ఇక్కడ నూనె ప్యాకెట్ సరే కందిపప్పు రేటు చూసుకుందాం, తెలంగాణకి వెళ్దాం, ఇటు ఒరిస్సా బోర్డర్కి వెళ్ళొచ్చు, అక్కడ కనుక్కోమనండి. పెట్రోల్ కూడా అక్కడ కనుక్కోమనండి. ఎక్కడైనా సరే ఇన్ని పథకాలు ఏ రాష్ట్రంలో ఇప్పుడు అభివృద్ధి చెందిన తెలంగాణ అలా చెప్పుకున్న రాష్ట్రంలో కూడా ఇన్ని పథకాలు లేవు అక్కడ కూడా.
మరి పథకాలు అంటున్నారు, ఈ పథకాలు ఇచ్చేసి జనాలను సోమరిపోతులను చేస్తున్నారు, రాష్ట్రం అప్పుల పాలైపోయింది అంటున్నారు కదండి.
ఎవరు మేడం అనేది?
ఎవరండి
ఇప్పుడు సరే మేము అప్పుల పాలు అయిపోద్దాం అంటున్నారు, మాకన్నా ఇప్పుడు ఎక్కువ పథకాలు చెప్తున్నాడుగా Chandrababu Naidu. అప్పుడు శ్రీలంక అవదా? శ్రీలంక అయిద్దని చెప్పాడుగా మన, శ్రీలంక అయిపోద్దని చెప్పినాడు Pawan Kalyan, Chandrababu Naidu. ఇప్పుడు ఏంటి, ఇంట్లో ముగ్గురున్నా ఆడపిల్లలకు ముగ్గురు మూడు పదిహేనులు వేసేస్తాను అన్నాడు, దీనికన్నా ఎక్కువ చెప్తున్నాడు.
అంటే ఆయన చెప్తున్నాడు, ఆయనకి విజన్ ఉన్న నాయకుడు Chandrababu Naidu గారు, ఆయన సంపద సృష్టించి ప్రజలకు ఇస్తానంటున్నాడు.
అప్పుడు అవును కరెక్టే మేడం, ఆయన
జగన్ గారికి విజన్ లేదు, ఆయన జనం దగ్గర దోచుకొని అప్పులు చేసి ప్రజలకు ఇస్తున్నాడు అంటున్నారు కదండి.
అని చెప్తున్నాడు. ఆయన యజనైన నాయకుడే మేడం, మీరు చెప్పినట్టు. దేనికి యజనైన నాయకుడు? ఎలా ఎలా దోసుకోవాలి, దోసుకుంది ఎలా దాచుకోవాలి. ఇంట్లో మామూలుగా పిహెచ్డి చేశాడు ఆయన, పిహెచ్డి పట్టా కూడా వచ్చేసింది ఆయనకి, పిహెచ్డి పట్టా దీంట్లో.
అదేంటండి అలా అంటారు? అసలు పేదలకు కానీ పేదలకి బడుగు బలహీన వర్గాలకి ఏదైనా మేలు జరిగిందంటే అది కేవలం tdp ప్రభుత్వంలోనే అని చెప్పేసి Chandrababu Naidu గారు అనేక సభల్లో చెప్తున్నారు కదండి.
అవునవును అవును, ఆయన గవర్నమెంట్లో మట్టుకి బలుడు బలహీనుడు అంటే వాళ్ళకి ఎలా అంటే వెయ్యి ఎకరాలు ఉన్నోడు బలహీనుడు, అలాంటి వాళ్ళకి మట్టుకి బాగా జరిగింది ఆయన ఉన్న గవర్నమెంట్లో.
ఈ పేదవాళ్ళకి ఏం జరగలేదండి.
అదే మన వాళ్ళే పేదవాళ్ళు మేడం, వాళ్ళ గవర్నమెంట్లో వంద ఎకరాలు ఉన్నోడు పేదాడు, వాళ్ళ దాంట్లో వెయ్యి ఎకరాలు ఉన్నోడు పేదాడు.
అదేంటండి అలా అంటారు? ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలందరికీ ఏదైనా మేలు జరిగిందంటే అది కేవలం tdp ప్రభుత్వంలోనే అని చెప్పేసి Chandrababu Naidu గారు అనేక సభల్లో అసలు లోకేష్ గారు కానీ యువగళంలో కానీ ఆయన అనేక విధాలుగా చెప్తూ ఉంటే ఇలా అంటారేంటండి మీరు?
మేడం ఏ ఎస్టీకి కానీ ఏ బీసీకి కానీ ఎవరికి కూడా వాళ్ళ గవర్నమెంట్లో ఎటువంటి ప్రయోజనం కలగలేదు. జగన్మోహన్ రెడ్డి గారు రాగానే నలభై ఐదు సంవత్సరాలు ఉన్న ఎస్టీ ఎస్టీ బీసీ మైనార్టీకి నలభై పద్దెనిమిది వేలు వేస్తున్నారు. ఒక పద్దెనిమిదిన్నర ఇంటికి ఇంటికంటే ఏ అప్పు చేయకుండా ఆయన చిన్న బడ్డీ కొట్టు లేకపోతే కట్టుకుని ఆర్థికంగా ఎదుగుతున్నారు వాళ్ళు. అర్హులు ఉన్న ప్రతి ఒక్కడికి ఇప్పుడు మాట్లాడే tdp వాళ్ళు కూడా మాట్లాడొచ్చు ఏం రాలేదని. వాళ్ళ ఇంట్లో కార్డు తీసుకుంటే కనీసం లక్ష రూపాయల నుంచి రెండు లక్షల రూపాయలు వాళ్ళ ఇంట్లోనే పడి ఉంటాయి అర్హుడైతే.
మరి పథకాలు ఇవ్వడం అభివృద్ధి కాదు, రాష్ట్రానికి డెవలప్మెంట్ కావాలి, ఒక కంపెనీలు తీసుకురావాలి, యువతకు ఉద్యోగం ఇవ్వాలి, రేపు రాబోయే భావితరాలకి ఉద్యోగాలు కావాలి, వాళ్ళకి ఉద్యోగాలు కావాలంటే కంపెనీలు రావాలి, పెట్టుబడులు రావాలి, ఇవేమీ తీసుకురాలేకపోతున్నారు జగన్ అని చెప్పేసి అంటున్నారు కదండి.
డెవలప్మెంట్ మేడం ఒకటి పదిహేడు, ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్కి పదిహేడు మెడికల్ కాలేజ్ పెట్ట జగన్మోహన్, అదే అభివృద్ధి కాదా? బోర్డులు పెట్టించాడు, మచిలీ బందరు బోర్డులు, అదే బోర్డు, అదే అభివృద్ధి కాదా? సచివాలయాన్ని కట్టేస్తున్నాడు, అది అభివృద్ధి కాదా? స్కూల్ బాగు చేస్తున్నాడు నాలుగు, అది అభివృద్ధి కాదా? హాస్పిటల్ బాగు చేస్తున్నాడు, అది అభివృద్ధి కాదా?
మరి స్కూల్ బాగు చేస్తున్నారు అంటున్నారు, అసలు జగన్ వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థ దెబ్బతిన్నది అంటున్నారు కదండి.
వాళ్ళకి దెబ్బతింది మేడం. ఇప్పుడు ప్రైవేటు సంస్థలని అందరినీ ఇప్పుడు తొక్కేసాడు కదా జగన్ వచ్చినాక. వాళ్ళకైతే అప్పుడు ఉన్నప్పుడు నారాయణ చైతన్య వాళ్ళు బాగుపడేవాళ్ళు, అందుకే దెబ్బతిన్నట్టే వాళ్ళ వాళ్ళ దృష్టిలో విద్యా వ్యవస్థ మొత్తం దెబ్బతిన్నట్టే వాళ్ళ దృష్టిలో మటుకి. ఎందుకని పేదవాడు ఇంగ్లీష్ మీడియం చదువుకోవాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి. పేదవాడు ఇప్పుడు ఆలోచించాల్సింది ఒకటే విషయం, జగను రేపొద్దున్న రాకపోతే పేదోడు ఇంగ్లీష్ మీడియాన్ని ఎలా తొక్కాలో వాళ్ళు ఉద్యోగాన్ని చెప్పి ముందే తొక్కేస్తారు వాళ్ళు. ఎందుకండి నారాయణ చైతన్య కాలేజీలో వాళ్ళకి కావాల్సినవి ఇలా ఇంగ్లీష్ మీడియం చదువుకుని పేదోడు ఉండవాడు అవుతాడు, వాళ్ళకి ఇష్టం ఉండదు ఎవరికి, చంద్రబాబు నాయుడికిను మళ్ళీ Pawan Kalyan కి లోకేష్కి కూడా.
మరి రాబోయే కాలంలో మళ్ళీ ఎవరు సీఎం అవుతారు అనుకుంటున్నారు?
జగనే సీఎం అవుతారు మేడం. నాకు తెలిసి పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు జగనే సీఎం అవుతాడు.
అదేంటండి జగన్ మళ్ళీ సీఎం అయితే అసలు ఏపీ వలస వెళ్ళిపోయి, ఏపీ ప్రజలు మొత్తం వలస వెళ్ళిపోయే పరిస్థితి ఉంది ఆంధ్రప్రదేశ్లో అంటున్నారు కదండి.
అవును మేడం, ఏపీ మీరు చెప్పింది కరెక్ట్. ఏపీ ప్రజల్లో వంద ఎకరాలు వెయ్యి ఎకరాలు అని చెప్పాక మీకు పేదవాళ్ళు వాళ్ళ మట్టికి వలస వెళ్ళిపోతారు tdp వాళ్ళు, వాళ్ళ మట్టికి. ఇంక జనం అందరూ ఉంటారు కదా మిడిల్ క్లాసు కింద క్లాసు వాళ్ళు కొద్దిగా పైకి లెగుతారు.
మరి మీరు ఆయన మరి మీరేమో ఇలా చెప్తున్నారు, మరి ఆయన సొంత చెల్లైన షర్మిల గారు కూడా ఆవిడ ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చే పార్టీ పగ్గాలు చేయి పట్టగానే ఆవిడ కూడా అనేక రకాలుగా జగన్ గారిని విమర్శించారనమాట. అసలు జగన్ రెడ్డి నువ్వేం చేసావు అసలు ఈ ఆంధ్రప్రదేశ్కి అని చెప్పేసి కూడా ఆవిడ మాట్లాడారు కదండి.
అవును అవునండి. ఇప్పుడు ఆమె తెలంగాణ ఇప్పుడు ఆంధ్రాలో ఉంటే తెలిసిద్ది ఆమెకి. ఇప్పుడు వచ్చి నేనేం చేశానంటే ఆంధ్రాలో ఉంటే, ఆంధ్రాలో ఉందనుకోండి ఆమె ఆడపిల్ల, ఆమె ఈడపిల్ల కాదు, అక్కడ ఉంది కాబట్టి తెలీదు. అదే ఇక్కడ ఉందనుకోండి ఆమెకి కూడా తెలిసిద్ది, అమ్మో జగన్ రెడ్డి మా అన్న ఇంత చేశాడా అని తెలిసేది. అక్కడ ఆడపిల్ల కదా, ఇక్కడ లేదు కదా, అందుకు తెలియదు కాబట్టి ఆమె ఆమె వచ్చినట్టు మాట్లాడుకుంటుంది ఆమె.
మరి ఆవిడ చెప్తున్నారు కదా, నేను అక్కడ తెలంగాణ కోడల్ని అక్కడ ఒక అవినీతివంతుణ్ణి సీట్ దించేశాను, మళ్ళీ ఇక్కడేమో ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర బిడ్డని నేను ఇక్కడ ఈ అవినీతివంతుణ్ణి కూడా గద్దె దించుతాను అని చెప్పేసి ఆవిడ మాట్లాడుతున్నారు కదండి.
ఎవరు షర్మిల గారు? ఆ ముందు ఆడబిడ్డ ఈడబిడ్డ చెప్పమానండి. మేము రాజశేఖర రెడ్డి గారికి ఆమె బిడ్డ కాబట్టి ఆమె మేమే అనలేకపోతున్నాం.
జగన్ గారికి చిల్లి కాబట్టి. ఆ ఒక్క ఒక్క రెండే కారణాలతో ఏమి ఆమెని అనలేకపోతున్నాం. ఆమె మాట్లాడుకుంటూ వెళ్ళిపోయింది. ఏ పార్ట్ టైం జాబులు వాళ్ళకి రెండు నెలల్లో మళ్ళీ సర్దుకుని మళ్ళీ ఆ బిడ్డకి వెళ్ళిపోయింది, ఆడబిడ్డ ఆ బిడ్డకి వెళ్ళిపోయింది ఆమె.
మరి ఇవన్నీ చూసి Chandrababu Naidu గారు కూడా నువ్వు తల్లికి చెల్లికి న్యాయం చేయలేకపోయిన వాడివి, అసలు ఏ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఏం చేస్తావు నువ్వు జగన్ రెడ్డి అని చెప్పేసి కూడా Chandrababu Naidu గారు అంటున్నారు కదండి.
తల్లికి పిల్లి చెల్లికి న్యాయం చేయలే ఎవరు అంటున్నారు మేడం? Chandrababu Naidu.
చంద్రబాబు
ఈయన చెప్తున్నాడా మేడం, ఏంటి మామను ఎండిపోటు పొడిచినోడు, పార్టీ లాక్కున్న అతను, ఇతను ఒకళ్ళ గురించి చెప్తున్నాడా మేడం?
చెప్తున్నారు.
ఏంటంటే ఇద్దరు ఇప్పుడు పార్టీ ఎవరిది మేడం? చంద్రబాబు ఎన్టీ రామారావు గారిది. ఎవరు దాని వారసుడు ఎవరు? జూనియర్ ఎన్టీఆర్ అవుతాడో లేదా బాలకృష్ణ నందమూరి బాలకృష్ణ అవుతాడు. పార్టీని లాక్కున్న అతను ఇతను వేరే వాళ్ళ గురించి మాట్లాడకూడదు మేడం అతను.
మరి మరి మళ్ళీ జగన్ గారే వస్తారంటున్నారు. మరి tdp janasena పొత్తులో వస్తున్నారు. ఇన్ని పార్టీలు ఇన్ని పార్టీలను తట్టుకొని అసలు జగన్ గారు మళ్ళీ సీఎం అవ్వగలరా? అందులోనూ మళ్ళీ Chandrababu Naidu గారు ఏమో పులివెందల్లోనే ఓడిస్తాను జగన్ రెడ్డి, పులివెందల్లోనే చూసుకుందాం మనం అని అంటున్నారు.
మేడం ముందు జగ Chandrababu Naidu గారిని కుప్పంలో గెలమన్నాడు ఫస్ట్. కుప్పం ఆయన గెలిచి కుప్పంలో, ఆయన కుప్పం కాకుండా ఏదో సీటు చూస్తున్నాడని తెలిసింది మాకు, హిందూపురం ఏది అక్కడ.
అదేంటండి
ముందు కుప్పంలో గెలమనండి, కుప్పం ఒక సీట్ అయితే ఓడిపోతాడు.
కుప్పం నా కంచుకోట అంటున్నారు కదండి Chandrababu Naidu గారు, ఆయన కంచుకోట అంటున్నారు కదా.
కుప్పం కంచుకోటే మేడం. కుప్పానికి ఇప్పుడు ఏదో చేసేది విమానాశ్రయం కుప్పం కంచుకోట అంటాడు కదా మేడం, కరెక్టే ఆయనకి. ఎప్పుడు కంచుకోట అవినీతి చేయడానికి ఇప్పుడు నా ఇప్పుడు వాళ్ళ కుప్పంలో ఇల్లు లేదు, కుప్పంలో ఏమి లేదు ఆయనకి. సో ఆరు సార్లు ఆరు సార్లు కుప్పంలో గెలి ప్రజలు గెలిపించారు. ఈసారి బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారు.
సరేనండి, ఇక్కడ ఎమ్మెల్యే గారి పనితీరు ఎలా ఉందండి?
మా దెందులూరు మా దెందులూరు నియోజకవర్గం అబ్బయ్య చౌదరి గారి పనితీరు నాకు తెలిసి నాకు ముప్పై ఎనిమిది సంవత్సరాలు, ఇన్ని సంవత్సరాలు అయింది అంత అభివృద్ధి చేసిన ఎమ్మెల్యే ఎవరైనా ఉన్నారంటే ఈయనే. ఎలాగని హాస్పిటల్ కానీ, రోడ్లు కానీ, సచివాలయ వ్యవస్థ కానీ ఎవరిని పన్నెత్తి మాట అండు, అందరినీ తమ్ముడు, బాబాయ్, పిన్ని, ఈయన బాబాయ్, అన్నయ్య, అమ్మ అని చెప్పి పలు ఆప్యాయంగా పరిగెస్తాడు. ఇలాంటి ఎమ్మెల్యే గారు నాకు తెలిసి ఇంకొక ఇరవై సంవత్సరాలు గెలిచి మినిస్టర్గా చేయాలని మా దెందులూరు మొత్తం ప్రజలందరూ కోరిక.
Thank you అండి.
Okay madam.
ఈ దెందులూరు నియోజక